నెక్స్ట్ 8th classఉపవాచకంలో మూడో లెసన్ దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు. ఆంధ్రపత్రికను స్థాపించింది కాశీనాథుని నాగేశ్వరరావు. కాశీనాథుని వారి స్థాపించిన తెలుగు సాహిత్య మాసపత్రిక భారతి. కాశీనాథ నాగేశ్వరరావు స్థాపించిన పత్రిక పేరు ఆంధ్రపత్రిక. కాశీనాథ నాగేశ్వరరావు వారు స్థాపించిన తెలుగు సాహిత్య మాసపత్రిక ఏది అన్నప్పుడు భారతీ పత్రిక. కాశీనాథ నాగేశ్వరరావు స్థాపించిన అమృతాంజనం దేశ ప్రజలకు అందించిన అమూల్య ఔషధం. కాశీనాథ నాగేశ్వరరావు స్థాపించిన అమృతాంజనం దేశ ప్రజలకు అందించిన అమూల్యమైన ఔషధం. కాశీనాథ నాగేశ్వరరావు 1867 మే 1న కృష్ణా జిల్లా ఎల్లకూరులో జన్మించారు. తల్లిదండ్రులు బుచ్చయ్య, శ్యామలాంబ. కాశీనాథ నాగేశ్వరరావుకు బారసాల నాడు పెట్టిన పేరు నాగలింగం. అయితే రెంటాల వెంకట సుబ్బారావు మేనకోడలు రామాయమ్మను వివాహం చేసుకున్నారు కాశీనాథ నాగేశ్వరరావు. బొంబాయిలో విలియం అండ్ కో సంస్థలో చేరారు నాగేశ్వరరావు. ఆ సంస్థను నాగేశ్వరరావుకు అప్పగించారు. నాగేశ్వరరావు అమృతాంజనం తయారు చేయడంలో ఎప్పుడు మొదలుపెట్టారంటే 1899లో అమృతాంజనం తయారు చేయడం మొదలుపెట్టారు. 1903 నాటికి ఆ వ్యాపారం ఎంతో వృద్ధి చెందింది. 1907 సూరత్లో జరిగిన జాతీయ కాంగ్రెస్ మహాసభలకు కాశీనాథ నాగేశ్వరరావు హాజరయ్యారు. 1909లో ఆంధ్రపత్రికను ఆరంభించారు. బొంబాయి కన్నా మద్రాసులో పత్రిక ప్రచురణ చేస్తే బాగుంటుందని మద్రాసుగా మార్చారు ఈ ఆంధ్రపత్రికను. 1914లో ఆంధ్రపత్రిక మద్రాసు నుంచి ఆంధ్రపత్రిక దినపత్రికగా మొదలైంది. ఆంధ్రపత్రిక దినపత్రిక ఎప్పుడు మొదలైందంటే 1914 నుంచి. తెలుగువారి ఆత్మగౌరవాన్ని తెలుగు అక్షరాలలో తెలుగువారికి అందించిన ఘనత కాశీనాథుని నాగేశ్వరరావు గారికి దక్కుతుంది. సహాయ నిరాకరణ ఉద్యమం దేశంలో ఆరంభం కాగానే గాంధీ మార్గాన్ని త్రికరణ శుద్ధిగా అనుసరించారు కాశీనాథుని నాగేశ్వరరావు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు స్వరాజ్య పత్రికకు పేపర్ లేక ప్రచురణ ఆగిపోతే వెంటనే పేపర్ను అందించారట కాశీనాథుని నాగేశ్వరరావు గారు. 1930లో దేశంలో శాసనోల్లంఘన ఉద్యమం ప్రారంభించారు గాంధీ గారు. దండి ఉప్పు సత్యాగ్రహం శాసనోల్లంఘన ఉద్యమంలో భాగమే. ఈ ఉద్యమంలో జైలు శిక్ష అనుభవించారు కాశీనాథుని నాగేశ్వరరావు గారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుకు ముఖ్యమైన ఒప్పందం కాశీనాథుని నాగేశ్వరరావు గారి గృహం శ్రీబాగ్లోనే జరిగింది. ఈ శ్రీబాగ్ ఒప్పందం అన్నమాట. వేముల కూర్మయ్య అనే దళితుడును బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో చదివించారు కాశీనాథుని నాగేశ్వరరావు గారు. ఆంధ్ర గ్రంథమాలను స్థాపించి నిర్వహించారు. ఆంధ్ర గ్రంథమాలను ఎవరు స్థాపించారంటే కాశీనాథుని నాగేశ్వరరావు గారు. 1924 1934 సంవత్సరాల మధ్య ఆంధ్ర ప్రాంత కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడిగా పనిచేశారు.
1924-34 సంవత్సరాల మధ్య ఆంధ్ర ప్రాంత కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడిగా పనిచేస్తారు కాశీనాథుని నాగేశ్వరరావు. కాశీనాథుని నాగేశ్వరరావు గారు జైల్లో ఉన్నప్పుడు భగవద్గీతకు వ్యాఖ్యానం రాశారు. ఈయన జైల్లో ఉన్నప్పుడు భగవద్గీతకు వ్యాఖ్యానం రాశారు అన్నప్పుడు కాశీనాథ నాగేశ్వరరావు గారు జైల్లో ఉన్నప్పుడు భగవద్గీతకు వ్యాఖ్యానం రాశారు. కొమర్రాజు లక్ష్మణ కవి గారు వదిలి వెళ్ళిన విజ్ఞాన సర్వస్వ ప్రచురణ బాధ్యతను తీసుకొని విజ్ఞాన సర్వస్వాలను ప్రచురించి తెలుగువారికి అమూల్య కానుకను అందించారు కాశీనాథుని నాగేశ్వరరావు గారు. కాశీనాథ నాగేశ్వరరావు గారు 1938 మార్చి 26న అస్తమించారు. ఆయన మరణించిన తేదీ 1938 మార్చి 26 అనమాట. కాంపోజిషన్ అనే చదవండి ఆనందించండి శీర్షికన కాంపోజిషన్ అనే పాఠాన్ని అందించారు పి సరళాదేవి గారు. దీంట్లో పాత్రలు వచ్చేసి పాత్రలు సుశీల టీచరు, మారయ్య అనే స్టూడెంటు, సూరమ్మ అలతల్లి, మారయ్య తల్లి, గోపాలరావు మాస్టారు, మాకు గాదులు లేవు అనే కథా సంపుటి నుంచి తీసుకున్నారు ఈ కథని, కాంపోజిషన్ అనే కథని. ఇక్కడితో ఇది కంప్లీట్.